అందరికీ నమస్కారం అండి. ఈనాడు ప్రతిపక్ష పార్టీ వైసీపీ పార్టీని మనం అందరం చూస్తూ ఉన్నాము. వైసీపీ అంటే ఎప్పుడు కుళ్ళు మోతుతనంతో కుట్రలతో పాల్పడే పార్టీ, అదే వైసీపీ పార్టీ. కుళ్ళు కుట్రలకు పాల్పడే, ఎప్పుడూ కుళ్ళు కుట్రలకు పాల్పడే పార్టీ వైసీపీ. ఎందుకు చెప్తున్నానంటే, ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి దేవాలయం మీద తను అధికారంలో ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి కుట్రలు చేయటం, దేవాలయ వ్యవస్థని అగౌరవపరిచే విధంగా చర్యలు చేపట్టడం, అన్నింటికన్నా కూడా ఆంధ్రదేశంలో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రముఖమైనటువంటి అతిపెద్ద దేవాలయంగా, ప్రపంచ దేశాలలోనే కోట్లాది మంది భక్తులున్న దేవాలయంగా సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి దేవాలయం మీద కూడా ఈ వైసీపీ కుళ్ళుతోనూ కుట్రలు చేస్తూ హిందూ భావజాలాన్ని నాశనం చేయటం కోసం, హిందువులని అడ్డుకోవటం కోసం జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆ జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన కుట్రలని ఈనాడు మళ్ళీ ప్రతిపక్షంలో కూడా, ప్రతిపక్షం అంటే ఆయనకి ప్రతిపక్ష హోదా లేదండి. ఇక్కడ మనం సామెత చెప్పినట్టుంది, మేనేజర్కి ఎక్కువ ఈ ఎండీకి తక్కువ అనే పరిస్థితిలో ఈనాడు జగన్మోహన్ రెడ్డి తన కాలం వెళ్ళబుచ్చుతూ తన అక్కసు తీర్చుకోవటం కోసం దేవాలయాల్ని, ముఖ్యంగా టీటీడీని వేదికగా చేసుకొని తన శిష్య బృందం చేత, తన టీం చేత అనేక రకాలైనటువంటి అవకతవకలను సృష్టిస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డినని ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాకుండా టోటల్గా హిందూ వాదులందరూ కూడా ఇతని చర్యలని కనిపెట్టవలసినటువంటి అవసరం ఉంది.
కూటమి ప్రభుత్వం తిరుమలలో కానీ రాష్ట్రం మొత్తంలో ఇతర ఆలయాల్లో కానీ ఎప్పుడైనా అనుకోని రద్దీని కూడా అంచనా వేసుకుంటూ భక్తులు వివిధ సందర్భాలలో ఉన్నతమైనటువంటి పవిత్ర పర్వదినాలలో దేవాలయాలకు ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటారు. దాన్ని కూడా అంచనా వేసుకుని కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆ రద్దీ ఏదైతే ఉందో రద్దీని సైతం కూడా అంచనా వేసుకుంటూ మంచి మంచి అధికారులతోటి మంచి టీములతోటి సమర్థవంతంగా ఆ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి విషయాన్ని ఇక్కడ గమనించవలసిందిగా ప్రతి పౌరుణ్ణి నేను కోరుతా ఉన్నాను. ఇది తట్టుకోలేని వైసీపీ ముఠా. ఇందాకే చెప్పాను, ఎప్పుడూ ఎల్లప్పుడూ కుట్రలు కుతంత్రాలు కార్పణ్యాలతో పనిచేసే పార్టీ వైసీపీ పార్టీ. అటువంటి వైసీపీ పార్టీ సాక్షి అని అడ్డం పెట్టుకుని సాక్షి ద్వారా తిరుమలలో తొక్కిసలాట, ప్రభుత్వ నిర్లక్ష్యం అని ఒక తప్పుడు ఒక దంపుడు ప్రచారం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏ విధంగా దిగజారిపోయావయ్యా, నీకు కార్యక్రమాలు నిర్వహించటానికి కానీ ప్రజలను ఆకట్టుకోవటానికి నువ్వేమీ చేయకుండా సజావుగా సక్రమంగా సమర్థవంతంగా పనిచేసే ప్రభుత్వాన్ని ఏ రకంగా అయినా బద్నాం చేయాలని నువ్వు చేస్తున్నటువంటి పనులను ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. నిత్యం కూడా ఏదో అపచారం జరిగిపోతున్నట్టు ప్రచారం చేస్తూ తిరుమల పవిత్రతని దెబ్బతీయటం మంచిది కాదు. నీ కుట్రలు ఎప్పుడైనా ఆపేయి జగన్మోహన్ రెడ్డి అని నేను తెలియజేస్తున్నా. మీరు అధికారంలో ఉన్న 5 ఏళ్లు ఆలయాలకు రక్షణ ఎక్కడిచ్చారు? ఆలయాలని దాడులు చేయిస్తుంటే దాడి చేసిన వాళ్ళు ఎవరో తెలిసి కూడా వాళ్ళను అరెస్ట్ చేయలేనటువంటి వ్యక్తివి నువ్వు. నీచమైన కుట్రతో నువ్వు పనిచేసావు గత 5 ఏళ్ళు, 2019 నుంచి 2024 వరకు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత అదే చెప్పాను కదా, మేనేజర్కి ఎక్కువ ఎండీకి తక్కువ. సరైన ప్రతిపక్ష హోదా కూడా లేని నీవు నీ యొక్క ఇదిని ఉనికిని కాపాడుకోవటానికి ఏదో ఒక కుట్రతో, నిజమైనటువంటి వ్యాఖ్యలు కాకుండా కుట్రతో ఆలయాలపై విషం చిమ్ముతున్నావు.
కొత్త కొత్త కుట్రలను తీసుకొస్తున్నావు. ఈ దుష్ప్రచారం ద్వారా భక్తుల మనోభావాలను కించపరుస్తున్నావు. ఇది ఎవరు కూడా నిన్ను హర్షించట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో ఆలయాలపై వ్యాప్తి చేస్తున్న ఈ దుష్ప్రచారం ఆధ్యాత్మిక పర్యాటక రంగాన్ని దెబ్బతీయటానికి, ఆధ్యాత్మిక పర్యాటక రంగాన్ని దెబ్బతీయటం ద్వారా ఈ యొక్క వ్యవస్థని కుప్ప కూల్చాలనుకునేటటువంటి ఒక దుష్ట సాంప్రదాయానికి నీ చర్యలు ఒక ఉదాహరణ తెలియజేస్తా ఉన్నాం. ప్రధాన ఆలయాలను లక్ష్యంగా చేసుకుని జరగని సంఘటనలు జరిగినట్లు, లేని అనుమానాలను ఉన్నట్లు అబద్ధాలు పుట్టించి, నువ్వు నీ టీము కూడా నిత్యం మాట్లాడేది అబద్ధాలని అందరికీ తెలుసు. ఇప్పుడు ఇంకా కూడా ఎక్కువగా తెలుసుకునేటటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రజానీకం నీ మీద ఒక కన్ను పెట్టి ఉంచారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సోషల్ మీడియాలో విషప్రచారం దేవాలయాల మీద, దేవాలయ వ్యవస్థల మీద, హిందువుల మీద, హిందూ భక్తుల మీద, టీటీడీ వెంకటేశ్వర స్వామి వారి భక్తుల మీద నీవు చేస్తున్నటువంటి విషప్రచారం ఇది దాడి కాదు, కోట్లాది మంది భక్తుల విశ్వాసాలపై దాడి. నువ్వు క్షమార్హుడవు కాదు జగన్మోహన్ రెడ్డి. నీకు త్వరలో తగిన మూల్యం చెల్లించుకుంటావని సందర్భంగా తెలియజేస్తున్నా. తిరుమల తిరుపతి దేవస్థానంలో అక్కడున్నటువంటి గోశాలలో ఆవులు చనిపోతున్నాయంటే అబద్ధాలు. వండావు, వార్చావు, నీకే తెలుసా అబద్ధాలని? ప్రజలందరూ గమనించుకుంటా ఉంటారా? నిత్యాన్నదాన కార్యక్రమం నిర్వహణ సరిగా జరగలేదు, వదంతులు వదంతులే వదంతులు పుట్టించావు. తిరుమల దర్శన కంపార్ట్మెంట్లో YCP Paytm batch drama, audio video తీసి సోషల్ మీడియాలో పోస్టులు. ఏంటిది? ఎక్కడ పోతున్నావు నువ్వు? నీకు సిగ్గు శరం లజ్జ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సిగ్గు శరం లజ్జ ఉంటే నిజమైనటువంటి కార్యక్రమాలు తీసుకుని ప్రజల్లోకి రా, దుష్ప్రచారాలు మానుకో. ఆ వీడియోలని, విషపు వీడియోలని పోస్ట్ చేస్తావా నీ పేటీఎం బ్యాచ్ ద్వారా? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేద విద్యార్థులకు 3000 రూపాయలు భృతి ఇచ్చి వారి అభ్యున్నతికి పాటుపడుతోంది కూటమి ప్రభుత్వం, వారి అభ్యున్నతికి సహకరిస్తోంది. దానిపై కూడా తప్పుడు ఆరోపణలు. ఏమిటి జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ఎప్పుడు మారుతావు, ఎన్నాళ్ళకి మారుతావు? అసలు నీకు వ్యవస్థ మీద, జనరల్గా సాధారణ వ్యవస్థ మీద, ప్రజా జీవనంపై నీకు అసలు ఒక నమ్మకం ఉందా? నాకు తెలవక అడుగుతాను, నువ్వు చేసే పనులు చూస్తా ఉంటే ఎక్కడికి పోతున్నావు నువ్వు?
ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా లేకుండా ఎలా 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 అని ప్రజలని ఆందోళనకు గురి చేసే విధంగా నువ్వు పనిచేయటం ద్వారా ఎవరో భయపడిపోతారు, లేకపోతే ఇంకోటేదో అయిపోతారు, ఇంకోటేదో అయిపోతారని నువ్వు అనుకోబాక. అందరూ కూడా రేపటి రోజు అనేది ఉంది. రేపటి రోజున ఈ మాత్రం కూడా ప్రజల్లో నువ్వు తిరగలేని పరిస్థితిని ఈ రాష్ట్ర ప్రజానీకం నీ కల్పిస్తుంది. అది గుర్తుపెట్టుకో. భగవంతుడు చూస్తూ ఊరుకోడు. ప్రతిరోజు కూడా దీని మీద నీ మీద భగవంతుడు కూడా చూస్తూ ఉన్నాడు నువ్వు చేసే కార్యక్రమాలని. విలేకరులందరూ సరదాగా మహాద్వారం ముందున్న గేటుకు తాళం వేస్తున్నట్టు ఫోటో దిగితే దాని మీద కూడా తప్పుడు ప్రచారం. చచ్చ జగన్మోహన్ రెడ్డి నవ్వుతారయ్యా బాబు, నవ్వుతారు నీ యొక్క ఈ దుష్ప్రచారాలకు. సోషల్ మీడియా, నీ సాక్షి మీడియా చేసేటటువంటి అనేక అభూత కల్పనలని చేదరించుకుంటున్నారు. వీడా నిన్నటిదాకా మనకు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసింది, చి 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 అని అనుకుంటున్నారయ్యా జగన్మోహన్ రెడ్డి. టీటీడీ చైర్మన్ ఇప్పుడున్నాయన క్రిస్టియన్ అంటూ ప్రచారం చేస్తావు. తిరుమలలో భక్తులు పరుగులు తీశారని, ఏదో జరిగిపోయిందని, టీటీడీ చేసిన తికమక ప్రకటనే దానికి కారణమని, తొక్కిసలాట జరిగిపోయిందని, దీనికి బాధ్యులు ఎవరని ప్రశ్నిస్తూ ఒక ఫేక్ వీడియో. దానికి ఎవరు బాధ్యులు? జగన్మోహన్ రెడ్డి అండ్ టీం బాధ్యులు. ఫేక్ వీడియోలను, ఫేక్ ప్రచారాలను చేసే జగన్మోహన్ రెడ్డి ఎవరు బాధ్యులను అడిగితే జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వే బాధ్యుడివి. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి విష ప్రచారాలకి, అభూత కల్పనలకు ఎవరు బాధ్యులు? జగన్మోహన్ రెడ్డే బాధ్యుడు. ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు. ఇది ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. అందుకని నీవు ఇప్పటికైనా మారు జగన్మోహన్ రెడ్డి. వైసీపీ హయాంలో ఏం చేశావు నువ్వు? ముంతాజ్ హోటల్కి పర్మిషన్లు, అనుమతులు ఇచ్చావు. అనుమతులు రద్దు చేసింది మా కూటమి ప్రభుత్వం. మా కూటమి ప్రభుత్వం రద్దు చేస్తే ఎక్కడో టోల్ గేట్ దగ్గర బోర్డు పెట్టుకుంటే మా కూటమి ప్రభుత్వంపై నిందలు మోపుతావా? చంద్రగిరి రోడ్డులోని బారికేటు మీద ఉన్న హోటల్ ప్రకటన పెట్టి అలిపిరిలో హోటల్ అని చూపిస్తావా? సిగ్గులేదయా జగన్మోహన్ రెడ్డి నీకు? డ్రామా ఆర్టిస్టులను పెట్టి తాగుతున్నారనేటువంటి విషప్రచారం చేస్తూ ఈ రకంగా దిగజారిపోతున్నావు నువ్వు. పవిత్రమైనటువంటి దేవాలయాల దగ్గర నువ్వు చేసే నీ పేటీఎం బ్యాచ్ చేసేటటువంటి అరాచకాలను చూసి మరి ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. ఒకటా రెండా తిరుమల కొండపైన వీసీ మూక చేసిన దాష్టికాలు, దారుణాలు, దోపిడీలు, దౌర్జన్యాలు అన్నీ ఇన్ని కావు. దొంగలు రాజ్యమేలితే ఎన్ని అనర్థాలు చోటు చేసుకుంటాయో, ప్రజాధనం ఏ విధంగా దోపిడీకి గురవుతుందో, దేవుడిని సైతం ఎలా దోచుకుంటారో, దేవుడిని సైతం ఎలా దోచుకుంటారో, దేవుణ్ణి కూడా ఎలా నిలువు దోపిడీ చేస్తారో నీ పాలన ఒక ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి. దేవుడి మీద నమ్మకం లేని మూకకి అంటే నీ తాబేదారులు, నీ శిష్యులు భూమన కరుణాకర్ రెడ్డికి, వైసి సుబ్బారెడ్డికి చైర్మన్ పదవి కట్టబెట్టి ఎన్నో ఎన్నో ఘోరాలు చేయించావు జగన్మోహన్ రెడ్డి, ఎన్నో ఘోరాలు చేయించావు. తిరుపతి కొండ మీద ఉన్నది దేవుడు కాదు నల్లరాయి అని నాస్తికుడైన భూమన కరుణాకర్ రెడ్డి ఎలా టీటీడీ చైర్మన్గా పనిచేశాడు, ఇవాళ ఏం మాట్లాడుతున్నాడు? నోరా తాటిపట్టా భూమన కరుణాకర్ రెడ్డి నీది? నీ నోటికొచ్చినట్లు మాట్లాడతావా? పటిష్టమైనటువంటి టీటీడీ పాలక వ్యవస్థ మీద అనవసరమైనటువంటి మాటలు రోజు రోజుకు నువ్వు మాట్లాడుతున్నావంటే దీన్ని ఏ విధంగా చూడాలి? చరిత్రలో మహమ్మదీయుల దాడుల సమయంలో హిందూ దేవాలయాలు, ధర్మం, సాంప్రదాయాలు తీవ్రంగా నష్టపోయాయి, ఆలయాలు ధ్వంసమయ్యాయి, ఆలయ భూములు కోల్పోరే. అటువంటి ఘటనలు ఎవరి పాలనలో పునరావృతమయ్యాయి? జగన్మోహన్ రెడ్డి గారు, మీ పాలనలోనే పునరావృతమయ్యాయి. దానికి ఉదాహరణలు చెప్పుకోవాలంటే ఒకటా రెండా మూడా వందల సంఖ్యలో మీ యొక్క కుట్రలు, కుతంత్రాలు, కార్పణ్యాలు టీటీడీ మీదే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాల మీద జరుగుతున్నటువంటి ఇది అంతా కూడా చూస్తూ ఉంటే కల్తీ నెయ్యి, కల్తీ నెయ్యితో శ్రీవారి ప్రసాదాన్ని కల్తీ చేసి భక్తుల మనోభావాలు దెబ్బతింటం కాకుండా కల్తీ నెయ్యిలో వేల కోట్ల రూపాయలు దండుకున్నావు జగన్మోహన్ రెడ్డి నువ్వు. పరకామణి దోపిడీ వైసీపీ హయాంలో ఆ ఆపద మొక్కుల వాడి ముడుపులు దోపిడీ చేశావు. దొంగతనం బయటపడకుండా రాజీ చేసిన విధానం చూస్తుంటే ఏదో సినిమాలో కథలు గుర్తొస్తున్నాయి, సినిమా కథను తలపిస్తోంది. ఇంత నీచాతి నీచమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వైసీపీ కుట్రలు, కుతంత్రాలు, కార్పణ్యాలతో ఉండే పార్టీ వైసీపీయా అని అనుకుంటున్నారు. తల నీలాల స్కామ్, తల నీలాల స్కాము వైసీపీ హయాంలో అటు వైవి సుబ్బారెడ్డి, 2 కోట్ల విలువైన తల నీలాలను మయన్మార్ నుంచి థాయిలాండ్ మీదుగా చైనాకు అక్రమ రవాణా చేసింది మీరు కాదా? అస్సాం రైఫిల్స్ పట్టుకోలేదా? దాన్ని బయటకు తీసుకురాలేదా? ఈ రకమైనటువంటి ప్రతి విషయాన్ని, ప్రతి వస్తువుని ఒక వ్యాపార కేంద్రంగా తిరుమల తిరుపతి దేవస్థాన వ్యవస్థని చూసిన మీరు ఏ రకంగా మిమ్మల్ని మనుషులు అని అనాలని నేను అడుగుతా ఉన్నాను. నేను శాలువాల దోపిడీ సిగ్గుచేటు కదండి. వెంకటేశ్వర స్వామి సేవలకు వినియోగించే పట్టు వస్త్రాలు కానీ, పట్టు శాలువాలు కానీ, ఇతరస్త్ర వస్త్రాల కొనుగోలులో కానీ మీరు సైతం వైసీపీ ముఠా చేస్తున్నటువంటి కుట్రలు, కుతంత్రాల కార్పణ్యాల్లో భాగం కాదా? అక్రమాల్లో భాగం కాదా? టీటీడీ ప్రతిష్టకే మచ్చ తెచ్చేలా వ్యవహరించారే మీరు. గోపురం బంగారం మాయం. టీటీడీ అనుబంధ ఆలయం శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయానికి గోపురంపై ఉన్న బంగారు తాపడంలో 100 కిలోలు కేటాయిస్తే 50 కిలోలు బంగారం వైసీపీ మాయం చేసిందా లేదా? మీ ఆధ్వర్యంలో మాయమైందా లేదా? భక్తుల సొమ్ము మాయం. దర్శనానికి వచ్చిన భక్తులు పోగొట్టుకున్న విలువైన వస్తువులు వారికి అప్పి చెప్పకుండా వాటిని సైతం పందికొక్కుల్లాగా బొక్కేయలేదా మీరు? తిరుమల వేదికగా ఎన్నో పాపాలను మూటగట్టుకున్నావు జగన్మోహన్ రెడ్డి. నాడు 7 కొండలు కాదు 2 కొండలే అన్న వాళ్ళ పరిస్థితి ఏ రకంగా జరిగిందో, ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానంలో మీరిన్ని పాపాలకు ఓడిగడుతున్న మీకేం జరగబోతోందో తిరుమల వెంకటేశ్వర స్వామితోనండి మీరు పెట్టుకునేది. అన్యమతస్థుల నియామకాలు, బస్సు టిక్కెట్లపై అన్యమత ప్రచారం, కొండపై అన్యమత గుర్తులు, టీటీడీ వెబ్సైట్లో అన్యమత బోధనలు, ఒక మతానికి సంబంధించిన ఒక వ్యవస్థకు సంబంధించిన దానిలో అడ్డంగా దూరిపోయి వేరే మతానికి, అన్య మతానికి సంబంధించినటువంటి వ్యవహార సరళిని నడిపించావు అంటే నిన్నేమనుకోవాలి? భక్తులకు అశ్లీల వెబ్ లింక్లా ఏంటండి అది మీరు చేసే పని? దర్శనం, వసతి, అద్దె, టోల్ గేట్, ప్రసాదాలు భారీగా పెంచేసి సామాన్య భక్తుడికి తిరుమల తిరుపతి వెంకన్న దర్శనం అంటేనే ఒక భారంగా తయారు చేసావు కదయ్యా జగన్మోహన్ రెడ్డి. ఇన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జనాలని ఏ రకంగా మోసం చేయాలి అంటే అతను జగన్మోహన్ రెడ్డి అయ్యి ఉంటాడనే విధంగా నువ్వు ఈ రోజున వ్యవహారం చేశావంటే చాలా సిగ్గుచేటు. లక్షలాది లడ్డూలను ఎన్నికల్లో కరపత్రాలు పంచినట్టు పంచావు కదా దేవుడి ప్రసాదాన్ని. అంటే ఏమనుకున్నా, పవిత్రతను దెబ్బతీసే విధంగా నీ ఎన్నికల్లో నువ్వు మళ్ళీ గెలవటానికి మళ్ళీ వెంకన్న లడ్డూలు నీకు కావాల్సి వచ్చాయి. కానీ అక్కడే నీకు తెలిసిపోయింది, వెంకన్న లడ్డూని పవిత్ర పరమ పూజ్యంగా పవిత్రంగా భావించే భక్తులు ప్రసాదంగా తీసుకుంటే విజయం చేకూరుతుంది, పంచుకుంటే పలాయన మంత్రం చిత్తగించాలి నీలాగా. అది గుర్తుపెట్టుకో. సామాజిక న్యాయం పేరుతో ఒకే సామాజిక వర్గానికి, ఆ ఒకే సామాజిక వర్గం ఎవరండి? జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గం. ఆ వర్గానికి ఎక్కువ పదలను కట్టబెట్టావు. ఏ విషయంలో నిన్ను క్షమించాలి? ఏ విషయంలో చూసినా అన్ని రకాల కల్తీలతో నువ్వు ఉన్నావు. అన్నదానంలో నాణ్యత లేని బియ్యం, కల్తీ పదార్థాలు వాడటం, ఇవన్నీ ఎక్కడ? స్వామి నిధులను తిరుపతి మున్సిపాలిటీ పేరుతో టీటీడీ నిధులని తిరుపతి మున్సిపాలిటీకి మళ్లిస్తూ ఆ పేరుతో తిరుపతి మున్సిపాలిటీ అభివృద్ధి కోసం అని చెప్పి దారి మళ్లించి కోట్లాది రూపాయలు దండుకున్నారు భూమన కరుణాకర్ రెడ్డి అండ్ వగేరా your team. VIP break సేవా దర్శన టికెట్లు అమ్ముకున్నారు. ప్రసాదాల్లో బ్లాక్ మార్కెట్ని నడిపి కోట్లు దండుకున్నారు. శారదా పీఠానికి నిబంధనలు తొంగలో తొక్కి అడ్డగోలు భూమి కేటాయింపులు చేశారు. ఏ శారదా మఠానికండి? నీ ప్రియ గురువు, ముద్దుల ప్రియ శిష్యుడివి, ముద్దుల గురువు విశాఖ శారదా పీఠానికి భూ కేటాయింపులు, అక్రమ నిర్మాణాలకు అనుమతులు. టీటీడీ ఫిక్స్డ్ డిపాజిట్ 5,000 కోట్లు దారి మళ్లించే ప్రయత్నం మీరు చేయలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇకనైనా మీ కార్యక్రమాలన్నీ పక్కన పెట్టండి. రాష్ట్ర ప్రజానీకం పూర్తిగా నీ మీద దృష్టి పెట్టి ఉన్నది. భగవంతుడి ఆజ్ఞతో రాష్ట్ర ప్రజానీకం యొక్క తీక్షణ చూపులతో నువ్వు ఎక్కడికి పోతావో భగవంతుడికే తెలియాలి. నువ్వు ఈ రకమైనటువంటి ఆటలు కట్టి పెట్టాలని మరొకసారి నేను హెచ్చరిక చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి.